హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు మన రెసిపీ ఏంటంటే గోంగూర నిలువ పచ్చడి అనమాట. ఈ రెసిపీ అనేది ఇంట్లోనే చాలా హెల్దీగా ఇంకా ఈజీగా ఎలా పెట్టుకోవాలని చెప్పి ఈ రోజు వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని చూసే ముందు ఇంకా మీకు చిన్న చిన్న టిప్స్తో ఎలా పెట్టుకోవాలి, ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలి అని మీకు బాగా తెలియాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ముందుగా మనం ఈ గోంగూర నిల్వ పచ్చడి చేసుకోవడానికి గోంగూర కట్టల్ని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలన్నమాట. సో that ఏంటంటే మనకి ఇవి ఆకుకూరల్లో చాలా మట్టి ఉంటుందండి. ఎందుకంటే వాటిని సరిగ్గా వాష్ చేయకుండానే మనకి మార్కెట్లో అమ్మేస్తూ ఉంటారు కదా. సో మనకి ఆ మట్టి అంతా పోయేంతటి వరకు కూడా బాగా వాష్ చేసుకొని వాటిని ఏంటంటే బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇలా మనకి బాగా చూసారు, ఇప్పుడు మనకి ఇది ఎండలో పెట్టుకున్నా మనకి ఆరిపోతుంది, లేదా ఫ్యాన్ కింద మనం కాసేపు ఒక వన్ ఆర్ టూ అవర్స్ పెట్టి అలా వదిలేసినా కూడా మనకి గోంగూర ఆకులు అనేవి బాగా ఆరిపోతాయి అన్నమాట. సో ఆరిపోయిన తర్వాత చూసారు కదా మీరు ఎలా ఉన్నాయని చెప్పేసి. సో ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక కళాయిని అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర ఆకులు ఏవైతే కాడలు తీసేసి మనం కడిగి పెట్టుకున్నామో ఈ గోంగూర ఆకులను కూడా ఆ ప్యాన్లో వేసేసుకొని ఆ వాటర్ అంతా పోయేంతటి వరకు దగ్గరగా మగ్గనివ్వాలన్నమాట. ఆకులన్నీ ఒకేసారి పట్టవు అనుకుంటే నేను చేసిన విధంగా ముందు కొన్ని ఆకులు వేసుకొని అవన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు మిగిలిన గోంగూర ఆకులు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకోండి. సో that మీకు ఏంటంటే ఇలా వేయడం వల్ల కొన్ని ఉడుకుతాయి, కొన్ని ఉడకవు, అలాంటిది ఏమీ ఉండదన్నమాట. మీకు ఇంకా ఇదే సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు ఎలాంటి వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకూడదు, గోంగూరలో ఉన్న వాటర్తోనే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు అలా మొత్తం దగ్గరగా అయిపోయిన ఆ మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒక త్రీ కప్స్ వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనకి నిల్వ పచ్చడి కాబట్టి మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే పచ్చడి ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిన తర్వాత అందులో ఒక హాఫ్ కప్ వరకు కూడా జీలకర్రని వేసుకోండి. జీలకర్ర బాగా వేగుతుంది అనుకునేటప్పుడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకున్నా పర్లేదు, లేకపోతే మీరు అలానే వేసేసుకున్నా సరే ప్రాబ్లం ఏమీ లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. సో వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఒకసారి కొంచెం బాగా కలుపుకోండి ఫ్రై అయ్యేంతటి వరకు. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనకి కారానికి తగ్గట్టు నేను ఇక్కడ ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ కప్స్ వరకు కూడా మిరపకాయలను అయితే ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. సో మీకు ఇంకొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే ఎండుమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకోండి.
తక్కువ కావాలనుకుంటే ఒక వన్ కప్ వరకు కూడా సరిపోతుంది. అది ఎండుమిర్చి కారం బట్టి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, లేదంటే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మాడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం కదా గోంగూర ఆకుని ఏదైతే ఉందో, ఆ గోంగూర పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని తీసుకొని ఈ ప్యాన్లో వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గ ఉప్పు, నేను ఒక హాఫ్ కప్ వరకు కూడా కల్లుప్పుని యూస్ చేస్తున్నానండి. సాల్ట్ కన్నా ఏంటంటే మనకి కల్లుప్పు యూస్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చళ్ళలోకనే కాదు ఏదైనా కర్రీస్లోకైనా సరే ఈ రాక్ సాల్ట్ వల్ల ఏంటంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఉప్పు కూడా పచ్చడికి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంతటి వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ కూడా ఎలా అంటే గోంగూర అనేది ఆల్రెడీ మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మిక్సీ పట్టేసుకోకూడదు. జస్ట్ కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం కచ్చాపచ్చాగానే ఉంటే మనకి ఈ గోంగూర పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అలా పేస్ట్ చేసుకున్న గోంగూర పచ్చడి అంతా పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఒక వన్ కప్ వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోనే పోపు దినుసులు ఇంకా తొక్క తీసేసిన వెల్లుల్లిపాయలని చిన్న చిన్న అంటే పెద్ద ఉంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, చిన్నగా ఉంటే అలానే వేసేసుకోవచ్చు. వాటితో పాటు ఒక వన్ కప్ వరకు కూడా కరివేపాకు, కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే ఇవి మాడిపోయే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయన్నమాట. మాడిపోతే మళ్ళీ పోపు మాడిపోతే టేస్ట్ పచ్చడికి అంత మంచిగా ఉండదు. సో సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా నిదానంగా మొత్తం కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం కొంచెం కచ్చాపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పచ్చడి ఏదైతే ఉందో దాని అంతటిని కూడా ఈ ఆయిల్లో వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్లో బాగా పట్టేంత వరకు, పచ్చడికి ఆయిల్ బాగా పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోండి. సో that ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం ఆకుల్ని వీటన్నింటినీ కూడా మంచిగా ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే ఆయిల్ అనేది కొంచెం పైకి తేలి మంచి స్మెల్ వచ్చేంతటి వరకు మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా కలర్ అనేది ఫుల్గా చేంజ్ అయిపోయింది మనకి, ఆయిల్ అనేది కూడా పైకి ఎలా తేలుతుందో. సో ఇలా మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలేంతటి వరకు కూడా మనం సిమ్లో పెట్టుకొని ఈ పచ్చడిని ఉడికించుకున్న తర్వాత ఇంకా మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అంతా బాగా చల్లగా అయ్యేంతటి వరకు కూడా మనం దీన్ని చల్లారబెట్టుకోవాలి. మనకి చాలా టేస్టీగా ఉండే గోంగూర నిలవ పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా జాడీలో కానీ పెట్టుకున్నట్లయితే మనకి ఈ పచ్చడి అనేది ఒక వన్ ఇయర్ వరకు కూడా మనకి నిలువ ఉంటుందన్నమాట.
ఆయిల్ అనేది చూసారు కదా, ఇలా ఉంటేనే మనకి పచ్చడి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఎక్కువ డేస్ అనేది మనకి నిలువ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైనా బాక్స్లో పెట్టుకొని దీన్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే ఒక సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా మీకు పాడవకుండా నిలువ ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.